భార్గవి స్టడీస్ కంప్లీట్ చేసుకుని అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చింది. సరదాగా మాట్లాడుతున్నప్పుడు అమ్మమ్మ చెప్పే విషయాలలో ఒక విషయం బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించడం వల్ల మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుంది. అసలు ఆ విషయం ఏంటంటే, చాలా సంవత్సరాల ముందు ఆ ఊరిని ఒక రాజు పరిపాలించేవాడు అని, ఆయన తన సంపాదన మొత్తం అడవి మధ్యలో ఒక కోటలో దాచాడు అని, అక్కడికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ తాతయ్యతో సహా ఎవ్వరూ దాన్ని సంపాదించలేకపోయారు అని అమ్మమ్మ చెప్పగానే దానికి సంబంధించిన క్లూస్ ఏమైనా ఉన్నాయా అని అడిగింది భార్గవి. హా, ఒక మ్యాప్ లాంటిది ఉంది అని చెప్పి వెంటనే అమ్మమ్మ ఆ మ్యాప్ తెచ్చి భార్గవికి చూపించింది. భార్గవికి ఎలా అయినా ఆ కోటకి వెళ్ళి అక్కడ ఏముందో తెలుసుకోవాలి అనిపించింది. ఒక్కటే వెళ్తా అంటే అమ్మమ్మ పంపించదు కదా, ఎలా అని ఆలోచిస్తూ కూర్చుంది. అప్పుడే భార్గవికి తన ఫ్రెండ్స్ గుర్తొచ్చారు. చిన్నప్పటి నుండి భార్గవికి కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ ఏదో ఒక దాని గురించి ఆరా తీస్తూనే ఉండేది. తన ఫ్రెండ్స్ అయిన వైష్ణవి, చంద్ర తన ప్రతి అడ్వెంచర్లో తనకి తోడుగా ఉండేవాళ్ళు. వాళ్ళకి కాల్ చేసి విషయం మొత్తం చెప్పగానే వెంటనే వాళ్ళు రావడానికి ఒప్పుకున్నారు. వైష్ణవికి ఇలాంటి విషయాలపైన క్యూరియాసిటీ ఎక్కువే, కానీ కాస్త భయం, టెన్షన్ కూడా ఎక్కువ. బట్ ఫ్రెండ్స్ తోడుగా ఉంటే దేనికైనా భయం వదిలి ముందడుగేస్తుంది. చంద్ర అయితే కూల్ పర్సనాలిటీ, ఫ్రెండ్స్ కోసం ఏమైనా చేస్తాడు, కానీ ఎలాంటి సిచ్యువేషన్స్లోనూ వదులుకోడు. వైష్ణవి, చంద్ర ఊరికి రాగానే ముగ్గురు కలిసి ఆ కోటని వెతకడం కోసం బయలుదేరారు. కాస్త దూరం వెళ్ళాక మ్యాప్లో ఉన్న డైరెక్షన్స్ వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. చుట్టుపక్కల చూస్తే ఒక బ్రిడ్జ్ మాత్రమే కనిపించింది. దానిపైనే వెళ్ళాలేమో అనుకుంటూ వెళ్తుండగా ఆ బ్రిడ్జ్ పాతది అవడం వల్ల కూలి ముగ్గురు కింద పడ్డారు. దెబ్బలు తగిలాయి. ఆ మ్యాప్లో ఉన్నట్టు ఎటు చూసినా గాఢమైన అడవే కనిపించింది. ఆ మ్యాప్ని ఫాలో అవుతూ అడవి లోపలికి వెళ్ళారు. మధ్యలో వాళ్ళకి చాలా అడ్డంకులే వచ్చాయి. కానీ కొన్ని గంటలు గడిచాక వాళ్ళకి ఒక వింత ప్లేస్ కనిపించింది. అదేంటో చూద్దామని భార్గవి, చంద్ర కాస్త ముందుకు వెళ్ళి చూశారు. అది మొత్తం చెట్లతో కప్పబడిన ఒక కోట అని అర్థమైంది. అది అమ్మమ్మ చెప్పిన ప్లేసేనేమో అని ఎగ్జైటింగ్గా లోపలికి వెళ్ళారు. లోపల మొత్తం చీకటిగా ఏవేవో ముద్రలు, చరిత్రలు చెక్కి ఉన్నాయి. అలాగే వెతుకుతూ లోపలికి వెళ్ళగానే వాళ్ళకి దూరంగా ఏదో కనపడింది. అది ఏదో మణిలా ఉంది అని అనుకుంటుండగానే వైష్ణవి మ్యాప్ తీసుకుని అవును అక్కడ నిధి ఉండే ఛాన్స్ ఉంది అని చెప్పింది. వెంటనే ముగ్గురు వెళ్తారు. ఆ ఎర్రటి మణి చీకట్లో మెరుస్తూ ఉంటుంది. వెంటనే చంద్ర దాన్ని తీసుకుని చూస్తూ ఉంటాడు. నేను చూస్తాను అని చెప్పి భార్గవి దాన్ని తీసుకుంటుంది. వెంటనే పెద్ద సౌండ్ రావటంతో ముగ్గురు భయపడి చూస్తూ ఉంటారు. ఆ మణి కింద ఉన్న పెట్టె తెరుచుకుంటుంది. అందులో చాలా వజ్రాలు, రత్నాలు ఉంటాయి. వాటితో పాటు ఒక గ్రంథం లాంటిది కూడా ఉంటుంది. వాళ్ళు ఆ గ్రంథాన్ని తీసి చదువుతారు. ఇక్కడ ఉన్న వజ్రవైడూర్యాలు గ్రామానికి ఎవరూ తీర్చలేని సమస్యలు వచ్చినప్పుడే ఉపయోగించాలి అని ఫస్ట్ పేజ్లోనే రాసి ఉంటుంది.
తర్వాత పేజెస్ మొత్తం ప్రజలు వారి ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనే విషయంపై రాసి ఉంటుంది. రాజుగారి మాటకి గౌరవం ఇచ్చి ఆ నిధిని కష్టకాలం కోసం అక్కడే ఉంచి గ్రంథాన్ని మాత్రం ఊరు వాళ్ళకి యూజ్ అవుతుందని తీసుకొచ్చారు. ఊర్లోకి రాగానే అందరూ వాళ్ళని మెచ్చుకున్నారు. చంద్ర వైష్ణవిని చూస్తూ ఇలా అంటాడు, ఈ ట్రిప్తో వైశ్యుకి ఉన్న భయం మొత్తం పోయింది అనగానే ముగ్గురు సరదాగా నవ్వుకున్నారు. అలా ఆ ముగ్గురికి పర్ఫెక్ట్ ట్రయో నుంచి అడ్వెంచరస్ ట్రయోగా పేరొచ్చింది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ని వినాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళి వినేసేయండి.